Thank you. Madam కూడా కొన్ని ఫోటో తీసుకోవాలి. యాంటీబయాటిక్స్ వాడిన వాళ్ళు కూడా ఇస్తారు. क्या हुआ అమ్మా? क्या हुआ?
Thank you sir.
తీసుకో, నెక్స్ట్ తీసుకో. ఇదానికి కొన్ని ట్యాబ్లెట్లు ఇస్తారు రక్తం మంచిగా రావడానికి. వేసుకుంటలేరా?
ట్యాబ్లెట్లు అంటే వేసుకుంటలేమో సార్ అవి.
వేసుకుంటా వేసుకోవాలి. అవి వేసుకుంటేనే మనకి మీరు భోజనం చేసేది అంతా వస్తుంది. మన ట్యాబ్లెట్స్ కూడా వేసుకోవాలి.
వేసుకుంటాను సార్, అది
అవి వేసుకుంటే కొద్దిగా రక్తం పెరుగుతుంది. ఇది ఓపెన్ ఇస్తారు కదా.
అవును సార్.
ఇది ఎవరు ఆధార్ నెంబర్ తీసుకోలేదు.
తెలియదు సార్. కొంచెం
కూడా తీసుకోరు, కానీ టెంట్లు కూడా వాడమని చెప్పండి సార్.
మహిళా క్లినిక్ ఎప్పుడెప్పుడు చేస్తున్నారు? మహిళా క్లినిక్
వీక్లీ అని
టూ డేస్ చేస్తున్నారా? ఎవరు పడితే వాళ్ళు చేయని చేయదే చేయొద్దు.
మొత్తం కిందేసి
అది దీంట్లో కలపొద్దు.
నాకు రిటర్న్ వద్దని చెప్తే అసలు విననే వినడు సార్. నాకు ఆర్గ్యుమెంట్ చేస్తాడు
అంతేనా? హైడ్రోజన్ హీలియం తెలుగు మీడియమా ఇంగ్లీష్ మీడియమా? తెలుగు మీడియంలో కూడా అదే ఉంటుంది అనుకుంటా, పేరు వేరేది ఉంటుందా? అదేనా పేరు?
సార్.
చెప్పండి.
ఆయన గోదాం సారు కొంచెం డ్యామేజ్ ఉన్న సంచులు వేయకమని అంటే మీరు ఇరవై క్వింటాలు వేసుకున్నప్పుడు రెండు సంచులు వేస్తే తప్పేముందమ్మా అని మాట్లాడతాడు సార్. పాపన్నపేట గోదాంకి వెళ్ళి తెస్తాను, నేనే తెస్తాను.
అదేమి ఓకే. తక్కువ మంది ఉన్నారు పిల్లలు.
పిల్లలు పోయారు సార్, మళ్ళీ రేపు.
అక్కడ లేడీ డాక్టర్ ఉంది కదా, అక్కడ లేడీ డాక్టర్ అక్కడ ఉంది కదా పాలిక్లినిక్లో.
లేదు
కొద్దిగా బీపీ ఏదో తక్కువ అనిపిస్తుంది.
అవును మేడం, ఏమంటారు, కొంచెం బీపీ తగ్గిందని సార్.
అదే కొంచెం తక్కువ ఉంది. ఎందుకు టెన్షన్ పెట్టుకుంటున్నారా?
ఏం లేదు.
బాగా తినండి, అన్నీ అన్నీ మంచిగా తినాలి. మరి బీపీకి ఏమైనా ట్యాబ్లెట్ ఇచ్చిందా డాక్టరు?
వాళ్ళు కూడా ఇచ్చింది.
అది కరెక్ట్గా ఏం చెప్తారో డాక్టరు అది కరెక్ట్గా వేసుకోండి. కొద్దిగా తక్కువ ఉంటే వస్తుంది కదా. బాగానే ఉంటుందా? ఈరోజు ఏం పెడతారు? మెన్యూ ప్రకారమే పెడుతున్నారా? మెన్యూ తెలుసా మీకు? అక్కడ పేస్ట్ చేస్తారు మెన్యూ, దాని ప్రకారమే పెడుతున్నారా? వాష్రూమ్స్ అన్నీ యూజ్లో ఉన్నాయా? సరిపోతున్నాయా? ఓకే.